Hi friends, welcome back to our channel. Please subscribe my channel. నేను ఈరోజు మీకు పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా పన్నీర్ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. అలాగే కరివేపాకు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు ముందుగా మనం పన్నీర్ని బయట నుండి తెచ్చుకున్నట్లయితే ఒకసారి ఇలాగ గిన్నెలో, ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసేసుకొని వాటిని కొద్దిగా హీట్ అయిన తర్వాత, వాటర్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా హాట్ వాటర్లో వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అన్ని పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా వేడి నీళ్ళల్లో వేసేసుకొని ఒక నిమిషం పాటు అలా ఉంచి ఒకసారి ఇలాగా కలిపేసుకుని వాటర్ అన్నీ వంపేసుకోవాలండి. లేదా ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా చిల్లుల గరిటెతో పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పన్నీర్ ముక్కలకు ఏదైనా చిన్నగా డస్ట్ లాగా ఏమన్నా ఉన్నా, లేదంటే సంథింగ్ మనం బయట నుండి తెచ్చుకుంటే ఎలా ఉంటుందండి, అంత ఫ్రెష్గా ఉండదు. కాబట్టి ఇలాగ వేడి నీళ్ళలో వేసేసుకొని తీసుకోండి. చూసారా పన్నీర్ ముక్కలు ఎంత ఫ్రెష్గా అయ్యాయో. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకోవాలి. కడాయిలోకి మనం 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి, మసాలా కర్రీ కాబట్టి. చూసారా, ఇలా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి మసాలా దినుసులండి వేసేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. నేను ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలాగ ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలండి. ఇందులో సాల్ట్ వేసేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి ఉల్లిపాయ ముక్కలు అనేవి. ఇలా ఉప్పు వేసుకొని, కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకోండి. చూసారా, ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసాను. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలని వేసేసుకున్నానండి. ఒక 3 పచ్చిమిరపకాయలను ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక రెబ్బ కరివేపాకు రెబ్బను కూడా వేసుకున్నానండి. చూసారా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అనేది కొద్దిగా ఫ్రై అవ్వాలండి.
ఫ్రై అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టేసుకొని మనం ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందామండి. కర్రీలోకి దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, ఇలాచీలను వేసేసుకున్నానండి. తర్వాత కాజు అండి, కాజు వేసేసుకున్నాను ఒక చిన్న కప్పు కాజులను. అలాగే 2 మీడియం సైజ్ టమాటాలు, 2 పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకున్నాను. వీటన్నింటిని కూడా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలాగ మెత్తగా చేసేసుకోవాలి. కొద్ది వాటర్ పోసుకుంటూ మెత్తగా చేసేసుకోవాలి. ఇలా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాయో లేదో చూద్దామండి. మూత తీసాను, చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయాయండి. ఇలాగే ఫ్రై కావాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు కూడా. చూసారా, ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. పన్నీర్ మసాలా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కూడా. పిల్లలకు పెట్టడం వల్ల ఎవరైనా పిల్లలకైనా మనకైనా చాలా హెల్దీ అండి పన్నీర్ కర్రీ అనేది. చూసారా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత కూడా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అంతా ఒకసారి కలిపేసుకోండి. చూసారా, ఆయిల్ అనేది ఎలా పైకి తేలుతూ ఉందో. ఈ విధంగా తేలుతున్న టైంలో ఇప్పుడు ఇందులోకి మీకు మీ రుచికి సరిపడినంత కారం వేసేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకున్నాను. అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, లేదంటే అడుగంటుతుందండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసేసుకోండి ఈ ప్రాసెస్ అనేది. ఇప్పుడు 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకున్నానండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత కూడా అంతా ఒకసారి ఇలాగ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టేసుకున్న మసాలా ఉంది కదండి, దాని అంతటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి, కలిపేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మాత్రం చేసుకోండి. కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుందండి వీడియోలో, పిల్లలు అల్లరి చేస్తున్నారండి, ఏమనుకోకండి. తర్వాత ఇప్పుడు చూసారా, ఈ విధంగా మసాలా అంతటిని కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి.
ఈ మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొద్దిసేపటి తర్వాత మరొకసారి మూత తీసి మళ్ళీ కలిపేసుకోవాలండి. లేదంటే అడుగంటుతుంది. వెంట వెంటనే కలిపేసుకుంటూ ఉండాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా కూడా చేసేసుకోండి, లేదంటే కర్రీ అనేది అడుగంటుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టేసుకోవాలి. మరొక 2 నిమిషాల తర్వాత మరొక నిమిషం తర్వాత అయినా పర్లేదండి, మూత తీసేసుకొని చూసారా ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతున్న టైంలో ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీరు మీ మసాలా క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి, అలాగే చిక్కదనాన్ని బట్టి. చూసారా ఈ విధంగా వాటర్ను పోసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకొన్ని వాటర్ని యాడ్ చేయాలండి. నేను ఒక 1 గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేశాను. చూసారా ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుందండి. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత మసాలా అనేది కొద్దిగా చిక్కపడుతుంది కదా, అందుకోసమని కొద్దిగా వాటర్ ఎక్కువగానే యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూసారా ఉడుకుతుంది కదండి మసాలా అనేది. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటన్నింటినీ కూడా ఇలాగా మసాలాలో వేసేసుకోవాలండి. మసాలా కర్రీలో వేసేసుకోవాలి. మీరు వీలైతే పన్నీర్ ముక్కలు ఇలా పచ్చిగానే కాకుండా వాటికి కొద్దిగా ఉప్పు కారం పట్టించి ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకొని కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే ఇలాగే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్నా కూడా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరొక 2-3 నిమిషాల తర్వాత చూసారా మూత తీసాను. ఆయిల్ అనేది పైకి తేలుతూ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారా ఈ విధంగా కర్రీ రెడీ చేసుకుంటే సరిపోతుందండి. ఈ కర్రీ అనేది రోటీ, చపాతీ, రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. చివరగా కర్రీలోకి కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలండి. వీలైతే మీ దగ్గర కసూరి మేతి ఉన్నా కూడా లైట్గా వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. హెల్దీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching friends. Please subscribe my channel.